శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి ఫిబ్రవరి తొమ్మిది నుంచి పదిహేను మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి ప్రస్తుతం రుజుమార్గంలోకి మారినటువంటి గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ఇక మిగతా గ్రహాల స్థితి ఏ విధంగా ఉన్నప్పుడు కూడా సమయానికి ఏదో ఒక సహకారం మీకు రావడం వల్ల ఎటువంటి సమస్య అయినా సరే చక్కగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ karkataka rashi వారు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ప్రమాదం జరిగినా చాలా ధైర్యంగా ఉండొచ్చు. చివరి నిమిషంలో అయినా సరే ఎవరో ఒకరు ఆత్మబంధువుగా, ఆపద్బాంధువులా మీ సమస్యని పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మరి వ్యయస్థానంలో వక్రించి ఉన్నటువంటి కుజుడు అత్యంత బలవంతుడు అవటం వల్ల మీరు ఈ సమయంలో ఏదైనా స్థిరాస్తి కొనడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. భూముల మీద, స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తారు. అటు మీ యొక్క సంతానానికి కానీ, మీ యొక్క అన్నదమ్ములకు కానీ వారి యొక్క అవసరాలకి తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో విధంగా ఆర్థిక పరమైనటువంటి సహకారం చేయవలసి ఉంటుంది. మరి కొంతమందికి అయితే వారి యొక్క వ్యాపార అభివృద్ధికి ఏదైనా పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఉద్యోగం మారే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. ఇక పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వేస్థాన ప్రభావం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మీరు చాలా కాలంగా ఏదైతే మీ యొక్క ఆనందం, సంతోషం కొరకు చేద్దాం అనుకుంటున్నారో దాని కొరకు మీరు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైనా ఈ రాశి వారికి ఈ వారంలో ఏదో ఒక స్థిరాస్తి కొనడం కానీ, గృహానికి అవసరమైనటువంటి ఏదో ఒక వస్తువు కొనడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క సంతానం ఏదైనా వాళ్ళు ఉద్యోగం కొరకు కానీ, విద్య కొరకు కానీ ఏదైనా విదేశం పంపించాలనుకున్నా, వేరే చోటకి ఉద్యోగం నిమిత్తం పంపించాలనుకున్నా చాలా వరకు ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు మీకు అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా చివరి నిమిషంలో ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పని మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏదైనా అన్ని వనరులు జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ఎవరికన్నా మీరు మాట ఇచ్చే ముందు మీరు ఎంతవరకు దాన్ని ఫుల్ఫిల్ చేయగలరు అన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచించి ఎదుటివారికి మాట ఇవ్వాలి తప్ప తర్వాత అదే చూద్దాంలే అని ముందుగా మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది కొంతవరకు ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉన్నది. ఇక సప్తమ స్థానంలో ఇంచుమించుగా మనకి పదకొండో తారీఖు వరకు ఈ రవి బుధుల కలయిక చాలా వరకు ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అయితే పదకొండవ తారీఖున ఏమవుతుందంటే బుధుడు అష్టమ స్థానంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి ఉండడం వలన ఎంతవరకు మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా వరకు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. చాలా వరకు కొత్త వ్యాపారాల వ్యాపార అవకాశాలు దగ్గరికి వచ్చినట్టే వచ్చి మిస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటాయి. ఇక రవి కూడా ఇంచుమించుగా మనకి ఇదే సమయంలో అంటే పన్నెండవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అష్టమంలోకి అంటే కుంభరాశిలోకి రవి ప్రవేశం మన మీన karkataka rashi వారికి ఈ అష్టమ రవి చాలా వరకు అధికారుల వల్ల కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ తండ్రి గారికి కానీ మీ కుటుంబంలో ఒకరికి సడన్గా ఏదైనా అనారోగ్యం ఎదుర్కోవాల్సి రావడం కానీ కొంత అస్వస్థతకు గురవడం కానీ జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీరు కూడా ఏదైనా ఆల్రెడీ మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా చాలా వరకు బయట వారి నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ కొన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని నిందలు అపనిందలు మీ మీద వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద ఈ వారం అంతా కూడా మీరు చాలా వరకు అటు ప్రభుత్వ వ్యవహారాల్లోనూ పెద్దవారితో వ్యవహరించినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇంకా భాగ్యస్థానంలో శుక్ర రాహుల కలయిక ఏంటంటే మీ యొక్క నడవడిక ఆలోచన విధానంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. మీరు ఏదో ఒక బలహీనతకి లోనయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే ఏదో ఒక బలహీనత వల్ల మీరు కొన్ని అనుకోని కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల కానీ ఆ విషయంలో చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. బట్ ఏదైనా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వ్యవహరించడం చాలా వరకు ఈ వారం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. బట్ ఏదైనా అటు అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ బుధ రవి శని గ్రహాలు, వ్యయ స్థానంలో ఉన్నటువంటి మన కుజగ్రహం మిమ్మల్ని చాలా వరకు అటు ఆర్థిక పరంగా అధిక వ్యయాన్ని, కొంతవరకు అవమానాలు చికాలు అపనిందల్ని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారంలో మీరు ఏదో ఒక పుణ్యక్షేత్రాన్నో మీ ఇష్టదైవాన్నో సందర్శించి ఎక్కువగా దైవారాధనలో ఉండడం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా ఒక మూడు కేజీల మూడు వందల గ్రాముల లేదంటే మూడు పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు వందల గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక వంద గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక తొమ్మిది తమలపాకులు తీసుకోండి. తొమ్మిది తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరి కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఎనిమిది గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో ఆరు గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.